Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక చిన్న కథ చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, ఇది ఒక దుర్మార్గుడైన పోలీస్ ఆఫీసర్. అతని పేరు రఘువీర్. అక్కడ మార్కెట్లో ప్రతి ఒక్క షాప్ నుంచి 5 లక్షలు వసూలు చేసేవాడు. ఎవరైనా ఇవ్వకపోయినా ఎదురు తిరిగినా వారికి ఆ రోజు మూడిందే. అలాంటి దుర్మార్గుడైన రఘువీర్కి బుద్ధి చెప్పడానికి ఆ నగరానికి కొత్తగా డిఎం వచ్చింది. ఆమె పేరు అనన్య శర్మ. ఆమె చాలా మంచి అమ్మాయి, స్ట్రిక్ట్ ఆఫీసర్, న్యాయం కోసం ఎంత దూరమైనా వెళ్లే మనిషి. అనన్య రఘువీర్ ఆగడాలను ఏ విధంగా అడ్డుకుంది అనే విషయాలను నేను మీకు ఈరోజు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, అనన్య శర్మ ఆ జిల్లాకి వచ్చిన కొత్త డిఎం, చాలా స్ట్రిక్ట్. అయితే అదే ఊర్లో ఒక పోలీస్ అధికారి, తన పేరు రఘువీర్, చాలామంది పేదవాళ్లను దోచుకుని ఇబ్బంది పెడుతూ ఉండేవాడు. చాలామంది పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు కూడా ఇచ్చారు. కానీ ఏ కేసు కూడా ఆయనకు వ్యతిరేకంగా నిలబడలేదు. కారణం, మొత్తం డిపార్ట్మెంట్లో ఉన్నది అతని మనుషులే కాబట్టి. ఇది ఇలాగే కొనసాగుతూ ఉంది. రఘువీర్ని ఏమీ చెయ్యలేక అతను అడిగింది ఇచ్చేసేవారు. ఎదురు తిరిగితే ఏమవుతుందో అందరికీ తెలుసు. కానీ అందరూ కూడా తమ తమ మనసులో ఏదో ఒకరోజు ఇతన్ని ఆట కట్టించడానికి ఎవరో ఒకరు తమ కోసం వస్తారు అని అనుకున్నారు. వాళ్ళు అనుకున్నట్టుగానే అనన్య శర్మ డిఎంగా అక్కడ నియమించబడింది. అనన్య బాధ్యతలు చేపట్టిన తర్వాత అక్కడ మార్కెట్లో కొన్ని షాప్ ఓనర్లు అతడి ఆగడాలు తట్టుకోలేక ఆత్మహత్య కూడా చేసుకుంటున్నారు అని తనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఇది తెలిసి అనన్య ఎంతో బాధపడింది. ఎలాగైనా సరే వాళ్ళని ఈ బాధ నుంచి విముక్తి చెయ్యాలి అనుకుంది. ఒకరోజు రాత్రి తన క్వార్టర్స్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంది. రేపెలాగైనా సరే వాడికి అడ్డుకట్ట వెయ్యాలని, అందుకోసం మారు వేషంలో వెళ్ళాలని అనుకుంది అనన్య. ఆ తర్వాత రోజు అనన్య తన వేషధారణ మార్చేసింది. చాలా సింపుల్గా ఉండే సల్వార్ కమీజ్ ధరించి ఆ మార్కెట్కు వెళ్ళింది. ఆమెను చూసి ఎవరైనా సరే ఎవరో పల్లెటూరి పిల్ల అనుకుంటారు. అలా అనన్య తన వేషాన్ని మార్చి ఆ మార్కెట్లో జనాల్లో కలిసిపోయింది. ఉదయం నుంచి రాత్రి వరకు ఆ మార్కెట్ అంతా కలియ తిరిగి అందరినీ గమనించసాగింది. అయితే ఆ రోజు రాత్రి 9 గంటలయింది. ఆ వీధుల్లో ఉన్న ప్రతి షాప్ ఓనర్ మొహంలో తెలియని భయం స్పష్టంగా కనిపిస్తుంది. వాళ్ళ మధ్యలో ఒక టీ షాప్ ఉంది. ఆ టీ షాప్ ఓనర్ ఒక ముసలి వ్యక్తి.
ఏంటి తాత, ఈవేళప్పుడు కూడా టీ పెడుతున్నావా, ఎందుకు అని అడిగింది. ఈ ముసలి వ్యక్తి ఏమీ మాట్లాడలేదు. ఇంతలో ఏదో గొణుగుతూ చెప్పాడు. అతడి పేరు రఘువీర్ సింగ్, మా వద్ద నుంచి డబ్బు గుంజుతూ ఉంటాడు అని చెప్పాడు అనన్యకి. ఎవరైనా ఇవ్వకపోతే అతడిని ఏమైనా చేస్తాడు, అతడికి ఎవ్వరూ ఎదురు తిరగరు అని చెప్పాడు. ఇదంతా విన్న అనన్య రక్తం మరిగిపోయింది. ఇంతలో ఉన్నట్టుండి ఆ మార్కెట్లో ఒక పోలీస్ జీప్ వచ్చి ఆగింది. అందులో నుంచి రఘువీర్ కిందికి దిగాడు. అతని ముఖంలో క్రూరత్వం కొట్టొచ్చినట్టు కనిపించింది. అతడి వెనుక నలుగురు పోలీసులు కర్రలు పట్టుకుని నిలబడ్డారు. ఆ షాప్ వాళ్ళు ఒక్కొక్కళ్ళుగా వచ్చి అతని చేతిలో కవర్ పెడుతున్నారు. కానీ వాళ్లలో ఒక యువకుడు, అతడి వయసు సుమారు 22 ఉంటాయి. అతడు రఘువీర్ దగ్గరకు వెళ్ళడానికి భయపడ్డాడు. అయితే అనన్య దూరం నుంచి ఇదంతా తన ఫోన్లో రికార్డు చేస్తూనే ఉంది. ఆ పిల్లాడి పేరు రమేష్. అతడిది ఒక బట్టల దుకాణం ఉంది, చాలా చిన్నది. తన తల్లికి ఆరోగ్యం బాగాలేదని, ఆ డబ్బులు తన తల్లి వైద్యానికి కావాలని నేను ఇవ్వను అని చెప్పాడు. సార్, మా అమ్మకి వైద్యం చేయించకపోతే చనిపోతుంది అని ప్రాధేయపడ్డాడు. కానీ రఘువీర్ ఏమాత్రం పట్టించుకోకుండా, మీ అమ్మ చనిపోతే నాకేంటి, డబ్బివ్వు అని మర్యాదగా ఇవ్వు అని అరిచాడు. అతడి వెనుక ఉన్న పోలీసులు రమేష్ వైపు అరుస్తూ వెళ్ళి రమేష్ షాపుకి పెట్రోల్ పోసి నిప్పెట్టారు. క్షణాల్లో అతడి షాప్ కాలి బూడిదైపోయింది. మంటలు ఆకాశానికి ఎగిసిపడ్డాయి. ఇదంతా చూసి అనన్య కళ్లలో నీళ్లు తిరిగాయి. అదంతా కూడా కెమెరాలో రికార్డు చేసింది అనన్య. ఆ తర్వాత తిరిగి అనన్య తన హెడ్ క్వార్టర్స్కు వెళ్ళిపోయింది. అయితే అనన్యకి అర్థమైంది, ఇదంతా రఘువీర్ ఒక్కడి వల్ల అయితే కాదు, తన వెనక ఎవరో బడా నేత ఉండి ఉంటారు అని. అయితే అనన్య తన దగ్గర ఉన్న నమ్మకమైన సహాయకుడైన సునీల్కి ఫోన్ చేసి రఘువీర్ కదలికపై నిఘా ఉంచమని చెప్పింది. దానికి సునీల్ మాట్లాడుతూ, మేడం, ఇది డేంజరస్, అతడికి మన గురించి ఏదైనా చిన్న క్లూ దొరికితే నా శవం కూడా ఎవరికీ దొరకదు అని చెప్పాడు. అనన్య ఏం కాదులే అని చెప్పింది. సునీల్ తన మిషన్ ప్రారంభించాడు. మరోవైపు అనన్య మళ్లీ మారువేషం వేసుకుంది. ఈసారి పండ్ల వ్యాపారిగా మారిపోయింది అనన్య. రఘువీర్ జీపు ఒక హోటల్ వెనుక ఆగి ఉండడాన్ని అనన్య చూసింది. ఒక వ్యక్తి బ్లాక్ బ్యాగ్ తీసుకుని రఘువీర్ దగ్గరకు వచ్చాడు. బ్యాగ్ను రఘువీర్కి అందించాడు. అనన్య ఆ ఫోటో తీసింది. అసలు ఆ వ్యక్తి ఎవరు? అతడే ప్రధాన సూత్రధారి అని మనసులో అనుకుంది. ఇంతలో రఘువీర్ ప్రతివారం అక్కడకు కొద్ది దూరంలో ఉన్న నిర్మానుష్యమైన గోదాముకు వెళ్తాడని సునీల్కి తెలిసింది. రఘువీర్ కంటే ముందే సునీల్ ఆ ప్లేస్కు వెళ్ళి రఘువీర్ కోసం రహస్యంగా వేచి చూస్తున్నాడు. కొద్దిసేపటికి అక్కడ రఘువీర్ మరియు కొంతమంది మనుషులొచ్చారు. ఆ గోడౌన్లో కుప్పలు కుప్పలుగా డబ్బు, ఆయుధాలు ఉన్నాయి. ఆ వీడియోను రికార్డ్ చేశాడు సునీల్. కానీ అనుకోకుండా సునీల్ని రఘువీర్ మనిషి ఒకడు చూసేశాడు. సునీల్ వెంటనే అక్కడి నుంచి పారిపోయాడు.
వాళ్ళు సునీల్ వెంట పడడం మొదలుపెట్టారు. అలా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఒక చోట the dead end అన్నమాట, అక్కడ ఆగిపోయాడు సునీల్. సునీల్ వాళ్ళు చంపేసినంత పని చేశారు. ఇంత జరుగుతున్నా సునీల్ ఓ సందర్భంలో అనన్యకు చివరిగా కాల్ చేశాడు. మేడం, గోదంలోనే మొత్తం జరుగుతోంది అని చెప్పి ఫోన్ డిస్కనెక్ట్ చేసేశాడు. అనన్య ఏదో కీడు శంకించింది. సునీల్ త్యాగం వృధా కాకూడదని అనన్య అనుకుంది. వెంటనే అనన్య రంగంలోకి దిగింది. ఆ మార్కెట్లో ఉన్న షాపు యజమానులందరినీ రహస్యంగా కలవమని ఆదేశించింది. వాళ్ళు అక్కడికి వచ్చాక అనన్య అందరి ముందు ఉండి చెప్పింది, నేను మీరు అనుకున్న సామాన్య మహిళను కాదు, నేను ఈ ఊరుకు కొత్తగా వచ్చిన డిఎంని. ఈ రోజు నుంచి ఇక్కడ జరుగుతున్న అరాచకాల మీద యుద్ధం ప్రకటించాలి, లేకపోతే మీరు ఎప్పుడూ ఇలాగే బాధపడుతూనే ఉంటారు అని చెప్పింది. షాప్ యజమానులు కూడా అనన్యతో మేము మీ వెంటే నడుస్తాం అని చెప్పారు. అయితే రఘువీర్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాలన్నది అనన్య ప్లాన్. దానికోసం తెలివిగా పావులు కదుపుతుంది. అనన్య ఎస్పీకి చెప్పకుండా తన పని తాను చేయడం మొదలుపెట్టింది. ఎవరైతే ఈ పనులు చేస్తున్నారో వారి మీద ఒక్కొక్కరిగా చర్యలు చేపట్టడం మొదలుపెట్టింది. ఇదంతా రఘువీర్కి బాగా కోపం తెచ్చిపెట్టింది. నెమ్మది నెమ్మదిగా రఘువీర్ నెట్వర్క్ మొత్తం వణికిపోయింది. అయితే అతడికున్న రాజకీయ మరియు పోలీసుల పలుకుబడి వల్లనే అతడు ఇప్పటి వరకు కాపాడబడుతున్నాడు. అయితే రఘువీర్ ఎలాగైనా అనన్య అడ్డు తొలగించాలి అని అనుకున్నాడు. మరోవైపు అనన్య కూడా దీనికి ముగింపు పలకాలి అనుకుంది. వెంటనే రఘువీర్ కాల్ చేసిన షాప్ ఓనర్ అయిన రమేష్ని పిలిచింది. నువ్వొచ్చి సాక్ష్యం చెప్పాలి అని అంది. రమేష్ ఆ మాటకు బాగా భయపడ్డాడు. రమేష్ అనన్యతో, మేడం, వాళ్ళు నన్ను బతకనివ్వరు అన్నాడు. అప్పుడు అనన్య రమేష్తో, నీకేమీ భయం లేదు, నీ వెనక పోలీసు వ్యవస్థ ఉంది, మరీ ముఖ్యంగా నేనున్నాను అని చెప్పింది. రమేష్ కూడా సరే అన్నాడు. అయితే మరోపక్క సునీల్ నెమ్మదిగా స్పృహలోకొచ్చాడు. వచ్చిన తర్వాత అనన్యతో సునీల్, మేడం, ఆ గోదాము యొక్క సీసీటీవీ యొక్క బ్యాకప్ హార్డ్ డిస్క్ అక్కడే ఉన్న పాడుబడిన లైబ్రరీలో ఉంది, మీరు దానిని తీయండి అని చెప్పాడు. ఆ రోజు రాత్రి అనన్య తన టీంతో కలిసి ఆ గోదాములో ఉన్న లైబ్రరీకి చేరుకుంది. ఆ లైబ్రరీలో ఒక మూల పాత బీరువా కనిపించింది. దానికి తాళం వేసి ఉంది. అనన్య నెమ్మదిగా ఆ తాళాన్ని పగలగొట్టి అందులో ఉన్న హార్డ్ డిస్క్ని బయటకు తీసింది. ఇప్పుడు అనన్య దగ్గర స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఉంది. ఆ తర్వాతి రోజు అనన్య ఫోరెన్సిక్ బృందాన్ని పిలిపించి సాక్ష్యాధారాలను పరిశీలించింది. అందులో ఆ వీడియో క్లియర్గా ఉంది. రఘువీర్ అక్కడే కూర్చుని నోట్లు లెక్కిస్తున్నాడు. ఆయన వెంట ఎస్పీ, నల్లకోటు ధరించిన మరో వ్యక్తి ఉన్నాడు. అనన్య ఫోరెన్సిక్ రిపోర్ట్ను చేతిలోకి తీసుకుని ఇప్పుడిక మనం అతడి మీద దాడి చేసే సమయం వచ్చింది అనుకుంది. వారు వెంటనే ఒక ప్లాన్ రెడీ చేశారు. ఆ రోజు ఆ సిటీలో అతిపెద్ద హోటల్లో మరుసటి రోజు రాత్రి మీటింగ్ జరగబోతుంది అని తెలిసింది.
అక్కడ మొత్తం నెట్వర్క్లో ఉన్న మనుషులు రాబోతున్నారు అని తెలిసింది. మరోసారి మారువేషంలో అక్కడికి వెళ్లాలని అనన్య నిర్ణయించుకుంది. ఈసారి అక్కడ వెయిటర్గా అనన్య వెళ్ళింది. ఆమె షర్ట్ కాలర్లో ఒక చిన్న కెమెరా ఉంచింది. ఎస్పీ రఘువీర్ మరో నల్లకోటు ధరించిన వ్యక్తి హోటల్లోని ప్రైవేట్ హాల్లోని టేబుల్ వద్ద కూర్చుని ఉన్నారు. వారు ఫ్యూచర్లో ఏం చేయాలి, కొత్త కొత్త ప్లాన్లు, కొత్త స్థావరాలు, మరీ ముఖ్యంగా అనన్యని ఎలాగైనా అంతమొందించాలి అని ప్లాన్ చేస్తూ మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు ఆమెను ఆపకపోతే ఆవిడ మరింత ముదిరిపోతుంది అని వాళ్ళు అనుకున్నారు. అనన్య ఇక్కడ జరిగే ప్రతి విషయాన్ని రికార్డు చేసింది. హాల్లో నుంచి బయటకొచ్చి నేరుగా ఆఫీస్కి వెళ్ళింది. ఆ రాత్రి మొత్తం ఆపరేషన్ని రూపొందించింది. దానికి ఆపరేషన్ వైప్ అని పేరు పెట్టింది. ఆ మరుసటి రోజు ఉదయం నగరం చాలా సందడిగా ఉంది. అనన్య ఎక్కడికక్కడ తన టీంను మోహరించింది. ఆ రోజు ఆ ఆపరేషన్ ప్రారంభమైంది. గోదాం, హోటల్, ఎస్పీ కార్యాలయం ఈ 3 చోట్ల ఒకేసారి దాడులు జరిగాయి. రఘువీర్ గొడవంలో పట్టుబడ్డాడు. అవినీతికి అడ్డుకట్ట వేస్తూ డిఎం వేషధారణలో ఉన్నట్టు టీవీ ఛానళ్లలో పతాక శీర్షికలు చూపిస్తున్నాయి అనన్య గురించి. నగరంలో ప్రజలు నెమ్మదిగా వీధుల్లోకి వచ్చారు. చప్పట్ల ప్రతిధ్వని నగరమంతా వినిపించింది. కానీ అనన్యకు తెలుసు, కథ ఇంకా ముగియలేదు. దోచుకున్న వారిని పట్టుకున్నారు అని తన డైరీలో రాశారు. కానీ మౌనంగా ఉన్నవారు కూడా దోషులే. రఘువీర్, ఎస్పీ, మంత్రి జైలు పాలయ్యారు. అయితే అసలు దీనంతటినీ నడిపించేది ఎవరు అనేదే పెద్ద ప్రశ్న. ఆ తర్వాత రోజు మీటింగ్లో అనన్య తన టీంను అడగ్గా, దోపిడీకి పాల్పడుతున్న వారిని పట్టుకున్నాం, కానీ ఈ వ్యవస్థను ఆ విధంగా నడుపుతున్న ఆ పెద్ద వ్యక్తి ఇంకా అండర్ గ్రౌండ్లోనే ఉన్నాడు. ఏళ్ల తరబడి సైలెంట్గా ఉన్న ఈ అధికారులు, రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు అందరూ ఇప్పుడు బయటపడతారు అనుకుంది అనన్య. ఇంతలో రమేష్ అన్నాడు, మేడం, ఇప్పటికీ కొంతమంది ప్రతి వారం డబ్బు తీసుకోవడానికి వస్తున్నారు. మాలో ఇంకా ఆ భయం సజీవంగానే ఉంది అని చెప్పాడు. ఇది విని అనన్య నిర్ఘాంతపోయింది. ఇక ఇప్పుడు అనన్య మౌనంగా ఉండలేదు. అందరికీ చెప్పింది, ఇప్పుడు మనం తమను తాము పాపరహితులుగా భావించే వ్యక్తులను తెరపైకి తీసుకురావాలి. మౌనం కూడా ఒక విధమైన నేరమే. ఆపరేషన్ బ్రేక్ the silence అనే కొత్త క్యాంపెయిన్ను ప్రారంభించారు అనన్య. దీని క్రింద ప్రజలు రహస్యంగా మాట్లాడేందుకు వీలుగా ఒక హెల్ప్ లైన్ నెంబర్ను ఏర్పాటు చేశారు. మొదటి రోజు 3 కాల్స్, రెండో రోజు 17, మూడో రోజు 50 కాల్స్ రావడం అనన్యను షాక్కి గురిచేసింది. ఒకరోజు ఒక ఫోన్లో ఒక మహిళ గొంతు వణుకుతూ మాట్లాడుతోంది. మేడం, నా భర్తకు స్వీట్ షాప్ ఉంది. వాళ్ళ ఆగడాలు భరించలేక 3 నెలల ముందు విషం తాగాడు. నేను ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాను. కానీ ఎలాంటి ఆధారాలు లేవని పోలీసులు దాన్ని కొట్టేశారు. ఆ రోజు నుంచి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాను.
అనన్య ఆమె అడ్రస్ తీసుకుని అదే రోజు సాయంత్రం అతని దుకాణానికి చేరుకుంది. ఆ మహిళ తన భర్త డైరీని చూపించింది. ప్రతి తేదీ, ప్రతి చెల్లింపు అందులో నోట్ చేసి ఉంది. అనన్య ఆమెతో, నీ భర్త మరణం వృధా కాదు అని చెప్పింది. అనన్య మాట్లాడుతూ ఇప్పుడు నిశ్శబ్దం తెర తీయాలని నిర్ణయించుకుంది. తదుపరి వారం ఒక బహిరంగ సభ నిర్వహించింది అనన్య. నగరంలోని దుకాణదారులందరినీ పిలిచింది. వేదికపై డిఎం అనన్య కూర్చునే కుర్చీ ఒక్కటే ఉంది. ఆమె మైక్ తీసుకుని, ఈరోజు నేను మీ అందరినీ అడగడానికి రాలేదు, మీ మాటని మీకు తిరిగి ఇవ్వడానికి వచ్చాను. ఇప్పుడు మీరు ఓపెన్గా మాట్లాడవచ్చు అని చెప్పింది. మొదటి కొన్ని నిమిషాలు అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. ఇంతలో ఒక వృద్ధుడు లేచి నిలబడ్డాడు. నేను ఈ పట్టణంలో 15 సంవత్సరాలుగా దుకాణం నడుపుతున్నాను. ఒక అధికారి భయానికి వ్యతిరేకంగా నిలబడడం నేను చూడ్డం ఇదే ప్రథమం అని చెప్పాడు. ఇంతలో ఆ గుంపులో ఉన్న ఒక స్త్రీ, ఎవరూ నిజం మాట్లాడడం లేదు అని చెప్పింది. కానీ ఈరోజు నేను మాట్లాడతాను. ఈరోజు 72 మంది సాక్ష్యం చెప్పగా 31 మంది తమ పేర్లను చెప్పారు. అనన్య అన్నీ రికార్డు చేసింది. కానీ 13 ఏళ్ల బాలిక వచ్చి మా నాన్న దుకాణం కాలిపోయింది అని చెప్పడంతో అసలు షాక్ తగిలింది. పోలీసులే దేవుళ్ళు అని చెప్పేవారు, కానీ ఆ దేవుడే మమ్మల్ని కాల్చివేశాడని ఆ పాప దీనంగా చెప్పడం చూసి అక్కడ ఉన్న వాళ్ళందరూ కదిలిపోయారు. అనన్య కళ్ళు మూసుకుని, ఇప్పుడు ఈ పోరాటం అవినీతికి వ్యతిరేకంగానే కాదు, విచ్ఛిన్నమైన నమ్మకానికి వ్యతిరేకంగా కూడా అని అంది. అనంతరం ప్రతి వీధిలో, ప్రతి ప్రాంతంలో బహిరంగ విచారణలు నిర్వహించాలని నిర్ణయించింది అనన్య. నెల రోజుల్లో కొన్ని వందల కేసులొచ్చాయి. కానీ కేసులు పెరిగే కొద్దీ వ్యవస్థ అసలు శక్తి భయపెట్టడం మొదలుపెట్టడంతో అనన్యపై ఒత్తిడి మొదలైంది. మంత్రి నుంచి కాల్స్ రావడం మొదలయ్యాయి. అనన్య మీద ఇప్పుడు డిపార్ట్మెంట్ ప్రెషర్ పెడుతుంది. కానీ అనన్య భయపడలేదు. అన్యాయానికి వ్యతిరేకంగా పోరాడుతూనే ఉంది. ఇప్పుడు ఆ నగరం మొత్తం మారిపోయింది. కానీ అంతలోనే ఓ అజ్ఞాత ఉత్తరం అనన్యకి వచ్చింది. మీరిప్పటిదాకా పట్టుకుంది కేవలం పనోళ్లు మాత్రమే, అసలు రాజు ఇంకా సింహాసనం మీదనే కూర్చుని ఉన్నాడు అని రాసుంది ఆ ఉత్తరంలో. అది మాత్రమే కాదు, ఆ ఉత్తరంలో K9 అని రాసి ఉంది. అనన్యకేమీ అర్థం కాలేదు. K9 అనే పేరు అనన్య మెదడులో ప్రతిధ్వనిస్తుంది. ఇది ఒక మనిషా లేక కోడా లేదా ఒక సంస్థ పేరా? అర్థం కాలేదు అనన్యకి. సునీల్ ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాడు. అయితే ఇంతకు ముందు కూడా ఒకసారి సునీల్ K9 గురించి అనన్యకు చెప్పినట్టు గుర్తొచ్చింది. సునీల్ అనన్యతో దానిని ఎలాగైనా కనిపెట్టి తీరాలి అని చెప్పాడు. కానీ దానికోసం వ్యవస్థ లోతుల్లోకి వెళ్ళాలి అని అనన్యకి అర్థమైంది. సునీల్, రమేష్ ఇద్దరు విశ్వసనీయ పాత్రికేయులు, ఒక సైబర్ నిపుణుడితో కోర్ టీం ఏర్పాటు చేశారు. అనన్య సెంటర్లోని డిజిటల్ ట్రేసింగ్ సైబర్ నిపుణులు కొన్ని ఈమెయిల్స్, ఎన్క్రిప్టెడ్ మెసేజ్లను గుర్తించారు. పదే పదే ఒక పేరు తెరపైకొచ్చింది. ఆ పేరు శక్తి ఫౌండేషన్.
ఈ పేరు నగరంలో ఒక పేరు మోసిన ఎన్జిఓగా ప్రసిద్ధి చెందింది. కానీ నిజానికి అది ఒక మాస్క్ మాత్రమే. రమేష్ను అక్కడికి పంపించారు. అయితే ఆ ఫౌండేషన్లో జరిగేవన్నీ అక్రమాలే. అందులో ఉన్నవాళ్లు కంప్యూటర్లో ఎవరిని ఎప్పుడు బ్లాక్మెయిల్ చేయాలి, ఎవరికి ఎంత డబ్బు ఇవ్వాలి, ఎవరి వీడియోను రిలీజ్ చేయాలి అనే డీటెయిల్స్ అప్డేట్ చేస్తున్నారు. సునీల్, రమేష్ కలిసి ఫౌండేషన్ వెనక ఉన్న ట్రస్టీలను విచారించారు. కరణ్ షెకావత్ నగరంలో నివసిస్తున్న ఒక ధనిక వ్యాపారవేత్త. అతను ఎప్పుడూ కూడా లైమ్ లైట్కి దూరంగానే ఉంటాడు. అయితే అతని కాల్ రికార్డుల్ని వెలికి తీయగా రఘువీర్, ఎస్పీ ఇద్దరు కూడా ఆయనతో నిరంతరం టచ్లో ఉన్నట్టు వెల్లడైంది. కరణ్ 9 K9 అని అర్థమైంది అనన్యకి. కానీ దీనిని నిరూపించడం అంత సులువు కాదు. ఆయనకు వ్యతిరేకంగా ప్రత్యక్ష సాక్ష్యాధారాలు ఏవీ లేవు అనన్య దగ్గర. దాంతో అనన్య ఓ ప్లాన్ వేసింది. కరణ్ను తనదైన ఆటలో ఇరికించడం ఆ ప్లాన్ సారాంశం. ఆ తర్వాత రోజు పేపర్లో ఒక అబద్ధపు ప్రకటన ప్రచురించారు. ఏంటంటే, నగరంలోని అతిపెద్ద పేరున్న వ్యక్తిని జైలుకు పంపడానికి కావలసిన సాక్ష్యాధారాలు ఇప్పుడు డిఎం దగ్గర ఉన్నట్టుగా అందులో రాశారు. ఇది ప్రచురితమైన వారం రోజుల్లోనే కరణ్ తన ఫౌండేషన్ మూసివేశారు. అందులో పనిచేసే కొంతమంది ఉద్యోగులను బయటకు పంపించేశారు. మరికొందరు నగరాన్ని వదిలి ఎక్కడికో వెళ్ళిపోయారు. కానీ కరణ్ మాత్రం అక్కడే ఉండిపోయాడు. రమేష్తో అనన్య అంది, ఇక ఇప్పుడు ఈ సింహాన్ని తన బొరియలో నుంచి బయటకు తీసుకొచ్చే సమయం ఆసన్నమైంది అని. ఫౌండేషన్ డేటాలో ఒక భాగాన్ని రమేష్ లీక్ చేశాడు. అందులో ప్రజల దగ్గర డబ్బులు తీసుకుని కేసులను ఎలా క్లోజ్ చేస్తారో క్లియర్గా ఉంది. అధికారులను మార్చి కొందరిని బెదిరించి దేశం విడిచి వెళ్ళగొట్టారు. ఈ వీడియో మీడియాలో దుమారం రేపింది. కరణ్ షెకావత్ ఫౌండేషన్ రాత్రికి రాత్రే పతాక శీర్షికగా నగరం యొక్క బ్లాక్మెయిలింగ్ కేంద్రంగా మారింది. ఇక ఇప్పుడు కరణ్ తెరపైకి రావాల్సి వచ్చింది. ఇదంతా కుట్ర అని ఓ ఇంటర్వ్యూలో చెప్పారాయన. నేను సమాజ సేవ మాత్రమే చేస్తున్నాను అని, ఇంకేమీ చెయ్యలేదు అని కూడా చెప్పారు. అయితే ఆ మరుసటి రోజే కరణ్ రఘువీర్కు ఏదో కుట్ర గురించి చెబుతున్న ఒక ఆడియో టేపును విడుదల చేసింది. ఇక ఇది మొత్తం వైరల్ అయింది. కరణ్ అరెస్టుకు వారెంట్ జారీ అయింది. అయితే పోలీసులు అక్కడికి వెళ్లేసరికి కరణ్ కనిపించలేదు. ఆ ఇంట్లో ఫోన్లు స్విచ్ ఆఫ్ అయ్యాయి. ఫౌండేషన్ ఒక్కసారిగా స్తంభించిపోయింది. కరణ్ పారిపోయాడని అనుకున్నారు. కానీ అనన్య కరణ్ పాస్పోర్ట్ను బ్లాక్ చేయించింది. అయితే ఒక 2 రోజుల తర్వాత కరణ్ షెకావత్ నేపాల్ సరిహద్దుల్లో పట్టుబడ్డాడు. హెలికాప్టర్లో కరణ్ని నగరానికి తీసుకొచ్చారు. వేలాది మంది రోడ్డుపై నిలబడి అతడిని చూశారు. అనన్య మీడియాకు ఎలాంటి స్టేట్మెంట్ ఇవ్వలేదు. ఒక్క వాక్యం మాత్రమే చెప్పింది, ఇప్పుడు ఈ నగరానికి అసలైన స్వాతంత్రం వచ్చింది అని.
కరణ్ షెకావత్ అరెస్టు తర్వాత నగరంలో పండుగ వాతావరణం నెలకొంది. వ్యవస్థ తమకు వ్యతిరేకం కాదని, తమ వైపే ఉందని తొలిసారిగా ప్రజలు అనుకోవడం మొదలుపెట్టారు. డిఎం అనన్య ఆ మరుసటి రోజు ఓపెన్ కాన్ఫరెన్స్ నిర్వహించి మాట్లాడాలి అనుకున్న ప్రతి ఒక్కరిని అక్కడికి ఆహ్వానించారు. రమేష్, సునీల్, టీ కొట్టు తాత, ఆ 13 ఏళ్ల బాలిక తల్లి అందరూ అక్కడికొచ్చారు. అందరూ కూడా అనన్యను పొగడ్తలతో ముంచెత్తారు. ఆ తర్వాత 6 నెలల్లో దుకాణదారుల కోసం కొత్త సెక్యూరిటీ సెల్ని ఏర్పాటు చేసింది అనన్య. అక్రమ దోపిడీని పర్యవేక్షించడానికి ఒక స్వతంత్ర కమిటీని కూడా ఏర్పాటు చేసింది. అవినీతి అధికారులపై కేసు నమోదు చేశారు. రమేష్కు మున్సిపల్ కార్పొరేషన్లో ఉద్యోగం రావడంతో తల్లి వైద్యం కోసం ప్రభుత్వం ప్రత్యేక నిధిని మంజూరు చేసింది. గ్యాలంటరీ అవార్డు అందుకున్న సునీల్ ఇప్పుడు డిఎం కార్యాలయంలో చీఫ్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ అయ్యారు. ఇలా అనన్య ఆ నగరంలో మార్పును తీసుకొచ్చింది. అక్రమార్కులను జైలుకు పంపించింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.